శ్రీ గోమాత్రే నమః. మూక పంచశతి పాదారవింద శతకంలోని 41వ శ్లోకం. ప్రచండహత్తిక్షోభప్రథమ సుహృదే ప్రతిభాసరీత్ ప్రవాహ ప్రోద్దండీ కరుణజలాదయా ప్రణమతాం ప్రదీపాయ ప్రౌఢే భవతి మసి కామాక్షి చరణ ప్రసాదౌన్ముఖ్యాయ స్పృహయతి జనోయం జనని తే. అమ్మ, నీ భక్తుల తీవ్రమైన దుఃఖములను మొట్టమొదట నశింపజేయు ప్రతిభ గలదానవు. నదీ ప్రవాహములను పెంచుటకు కరుణగల మేఘము వర్షించును. అటులనే ఓ కామాక్షమ్మ, నీ పాదములు సేవించు వారి తీవ్రమైన సంసార అంధకారమును నశింపజేయుచున్నావు కదమ్మా. అమ్మ, నీ చరణముల దయ అనే ప్రసాదమును పొందుటకై ఈ జనులు ఎదురు చూచుచున్నారు కదమ్మా.